మాట్లాడారు మాట్లాడారు.
Thank you, girls.
MLA గర్వకారణమైనటువంటి మన dynamic leader Shri Arimilli Radhakrishna, welcome sir.
Promotes the patience, resilience, and ability to learn from mistakes. It improves the any chess competition at state and give him a big claps. Uh, done by the Arvind Radhakrishna sir, M L A sir.
కుర్రోడు అంటున్నారు, నాకు దెబ్బ వేసేసారు. ఊళ్ళో ఉంటారు. ఫోన్ చేస్తున్నాను, మీటింగ్లో ఉన్నాను.
ఈరోజు మన చరణ్ గారి ఆధ్వర్యంలో చెస్ కాంపిటీషన్ నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదికను అలంకరించినటువంటి అతిథులకు చేసే విధంగా, కాంపిటేటివ్నెస్ పెంచే విధంగా ఈ టోర్నమెంట్ని నిర్వహించి వారి భవిష్యత్తుకు బాటలు వేస్తున్నటువంటి చరణ్ ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. చరణ్కి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఎందుకంటే ఒక యువకుడిగా తన ఇష్టాన్ని మీ అందరి రూపంలోనూ కూడా చూసుకుంటున్నాడు. అంత ఇష్టంగా ఇటువంటి టోర్నమెంట్ రన్ చేస్తూ ఈరోజు పిల్లలందరిలోనూ కూడా ఒక సృజనాత్మక పెంచే విధంగా చెస్ అనేది మనకు ముందుగా బ్రెయిన్కి కాగ్నిటివ్ స్కిల్స్ పెంచుతుంది, మెమరీ పవర్ పెంచుతుంది, అలాగే వివిధ టెక్నిక్స్ని పెంచుతుంది. ఎంతో మంది ఈరోజు చెస్లో రాణిస్తూ ముందుకు వెళ్తున్నారు. అటువంటి వారికి అందరికీ కూడా ఇటువంటి పిల్లలందరూ కూడా మీరందరూ కూడా బాగా ఆడి ప్రతి ఒక్కరూ కూడా గెలవాలి. ఈరోజు ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా గెలిచి, ఒకవేళ గెలుపు ఓటములతో సంబంధం లేకుండా మీరు ఈ చెస్ని ఇంకా కంటిన్యూ చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా బాగా ఆడి ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలి. ప్లేయర్స్గా, స్టేట్ లెవెల్ ప్లేయర్స్గా, నేషనల్ లెవెల్ ప్లేయర్స్గా, ఇంటర్నేషనల్ ప్లేయర్స్గా మీరు అందరూ కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా నా అభినందనలు, దీవెనలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి చరణ్కి, అదేవిధంగా ఇతర అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారు మన రాష్ట్రంలో మీలాంటి యువతకి, పిల్లలకి, యువతకి స్పోర్ట్స్లో కానీ వివిధ రంగాల్లోనూ కానీ ఎంతో ప్రోత్సాహాలు ఈరోజు ప్రభుత్వం అందిస్తుంది. ప్రభుత్వం ద్వారా ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళి ప్రభుత్వం ద్వారా ఈరోజు క్రీడల్లో రాణించే వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహాలు లభిస్తుంది. మీరు బాగా ఆడితే మీ అందరికీ కూడా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది మీరు ఇంకా ఎదగటానికి.
మీరు ఎక్కడికి ఇంటర్నేషనల్ లెవెల్, నేషనల్ లెవెల్కి వెళ్ళాలన్నా, స్టేట్ లెవెల్కి వెళ్ళాలన్నా గవర్నమెంట్ ప్రోత్సాహాన్ని అందిస్తుంది. మీరు అందరూ కూడా అది గుర్తుపెట్టుకొని పిల్లలందరూ కూడా బాగా ఆడాలి. ఈరోజు ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రోత్సాహాలు కూడా బాగా పెంచి స్పోర్ట్స్కి మంచి ప్రాముఖ్యత ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు యువత అందరికీ కూడా ఈరోజు మంచి భవిష్యత్తు కల్పించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. అలాగే మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోనూ కూడా క్రీడా సౌకర్యాలు పెంపొందించే విధంగా ఈరోజు అనేకమైనటువంటి నిధులు కూడా కేటాయించడం జరుగుతుంది. ఇది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకుని పిల్లలందరూ కూడా బాగా ఆడాలి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా పిల్లల్ని ప్రోత్సహించే విధంగా పెద్దలందరూ కూడా ఈరోజు వారికి అండగా నిలబడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.